తన రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుండే ప్రారంభించానని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. శుక్రవారం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొని పాలక మండల సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలన్నారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేస్తూ సేవలందిస్తున్నానని కమిటీ సభ్యుల బాధ్యతలు తమకు తెలుసన్నారు. తన రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుండి ప్రారంభించామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. శుక్రవారం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఆమె పాల్గొని పాలక మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలన్నారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేస్తూ సేవలందిస్తున్నానని కమిటీ సభ్యుల బాధ్యతలు తమకు తెలుసన్నారు. సభ్యులు ఆలయ అర్చకులను, అధికారులను సమన్వయం చేసుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రామలింగేశ్వర స్వామి ఆలయం అంటే అత్యంత ప్రీతి అన్నారు. ఆలయ పాలక మండలి సభ్యుల పేర్లు మాత్రమే మేము పంపామని వారిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నియమించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి వర్తించగలవాడినని దైవసాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్యము
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్యము అత్తిరాల సురేష్ కృష్ణ నేను, తండ్రి అత్తిరాల సుబ్బయ్య
అను నేను శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు
అను నేను శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానముకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి
ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో
విశ్వాసపూర్వకంగా పర్యవేక్షణ జ్ఞానముతో విచక్షణ జ్ఞానముతో నిపుణుడై
నిర్భయుడనై వాత్సల్యమును పాటించక దురుద్దేశరహితుడనై
పాటించగా దుర్దోషరహితుడై దేవాలయ అభివృద్ధి పదముగా పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల నిధులను గురించి 1987 సంవత్సరం చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమాలను అనుసరించి.
దేవాలయ అభివృద్ధి దృఢముగా పుచ్చుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గురించి 1987 సంవత్సరం చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని.
రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అలాగే మెంబర్స్ చేత ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ, నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వ జన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను. ఆలయ నియమాలు పాటిస్తూ అర్చకులు, అధికారులు, అదేవిధంగా బోర్డు చైర్మన్ అందరూ సమన్వయపరుచుకొని ఏ అడుగు వేయాలన్నా ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఆలయ ఆచారాలకి ఇబ్బంది కలగకుండా, ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా, ఇక్కడికి వచ్చే సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడమే ఈ రోజు నియమించబడిన ఈ చైర్మన్ కానీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఆ భగవంతుడి సేవలో ఇవన్నీ చేసుకుంటూ తరించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆలయం చుట్టుపక్కల నలుమూలలా శుభ్రపరచుకొని ఆలయాన్ని అభివృద్ధి చెందడానికి మీ ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు, ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను తప్పకుండా మీకు అండగా ఉంటామని. ఆల్రెడీ మేము రాజకీయాలకి రాకముందే మీకు అందరికీ తెలుసు, ప్రభాకర్ రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం. ఆయన ఇక్కడ డోనర్ కూడా కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ, మెంబర్లను కానీ, అదేవిధంగా పూజారుల్ని, అధికారులని అందరికీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే రామతీర్థ గ్రామ ప్రజలు, మత్స్యకార సోదరులు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకందరికీ ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇక్కడ బోర్డు మెంబర్లు మాత్రమే, చైర్మన్ మాత్రమే ఈ ఆలయానికి పనిచేయాలి అనేది లేదు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడు ఆశీస్సులు కావాలని ఈ దేవస్థానానికి పని చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈరోజు సురేష్ కృష్ణ చైర్మన్ గా, సర్వణ్ కుమార్ మెంబర్ గా, Sarvan Kumar member, Bhagyarekha member, Vanaja member, Padma, Kalpana, అలాగే సుబ్రహ్మణ్యం, రమేష్, శ్రీనివాసులు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ కి, ప్రతి మెంబర్ కి అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఆ స్వామివారి సేవ ఎల్లప్పుడూ చేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.